గుప్పెడంత మనసులలో ఎపిసోడ్ నాలుగు. మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. దయచేసి మీకు ఈ సీరియల్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అభినవ్ చేయి చేసుకున్న బేరర్ పేరు రాజ్ కుమార్. రాజ్ కుమార్ తన సిస్టర్తో ఫోన్లో మాట్లాడుతున్నారు. నా తప్పు ఏమీ లేదు అక్క, అనుకోకుండా ఎవరో వచ్చి పక్క నుంచి చెయ్యి కదపడం వలన పొరపాటున అతని మీద పడింది. దానికి అతడు గట్టిగా కొట్టాడు. నాకిక్కడ ఉండాలి అని అనిపించడం లేదక్క అని ఏడుస్తూ ఉంటాడు రాజ్ కుమార్. ఇదంతా పక్క నుంచి అభినవ్ గమనిస్తూ ఉంటాడు. అభినవ్ వింటున్నాడు అనే సంగతి రాజ్ కుమార్కి తెలియదు. నేను ఇక్కడ చదువుకుంటూ ఇలా పార్ట్ టైం జాబ్ చేసుకుని తర్వాత ఇండియా వచ్చి మంచిగా సెటిల్ అవుదామని అనుకుంటున్నాను. కానీ ఇక్కడున్న పరిస్థితులు చూస్తుంటే నాకు ఏమీ నచ్చడం లేదు. నేను ఇండియా వచ్చేస్తానక్క అని ఫోన్లో ఏడుస్తూ మాట్లాడతాడు. ఆ మాటలు విన్న అవతల వ్యక్తి ఇలా అంటున్నారు, చూడు రాజ్ కుమార్, ఎవరో నిన్ను నీ తప్పు లేకుండా తిట్టారు కొట్టారు అని నువ్వు బాధపడకు. అమ్మా నాన్న వాళ్ళు ఎంతో కష్టపడి నిన్ను అక్కడికి పంపించారు. వాళ్ళని మంచిగా చూసుకోవాలి అంటే నువ్వు నీ స్టడీస్ కంప్లీట్ చేయాలి. ముందు కాన్సన్ట్రేషన్ స్టడీస్ పైన పెట్టు. నీకు ఆ జాబ్ నచ్చకపోతే వేరే జాబ్ ట్రై చేయి, లేదంటే నేనే మనీ ఏదో రకంగా అరేంజ్ చేసి పంపిస్తాను. అంతేగాని నువ్వు స్టడీస్ మధ్యలో ఆపి ఇండియా మాత్రం రావద్దు. అయినా నిన్ను కొట్టిన ఆ వేస్ట్ ఫెలో ఎవరో తమ్ముడు అని అడుగుతుంది. దానికి రాజ్ కుమార్, తను ఎవరో కాదక్కా, మన ఇండియాలోనే గొప్ప ధనికుడైన వారిలో ఒకరి కొడుకైన అభినవ్ అని అంటాడు రాజ్ కుమార్. అయినా వాడికి అంత తలపొగరు ఏంటి, ఏమైనా ఉంటే మాట్లాడాలి కానీ చేయి చేసుకోవడం ఏంటి అని అంటుంది రాజ్ కుమార్ వాళ్ళ అక్క. అభినవ్ అంతే అక్క, తనకు డబ్బులున్నాయని చాలా తలపొగరు, పైగా మా సీనియర్ కూడా, మా కాలేజీలోనే చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు. తనకు డబ్బులున్నాయని బాగా గర్వం, అందుకే ఇలా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఈ పొగరుబోతుకి దేవుడు త్వరలోనే కనువిప్పు కలిగించాలని కంటనీరు తుడుచుకుంటూ మాట్లాడతాడు రాజ్ కుమార్. ఇదంతా విన్న అభినవ్కు ఒకవైపు జాలి అనిపిస్తుంది, మరొక వైపు తనను తిట్టాడు అని కోపం వస్తూ ఉంటుంది. వెంటనే అభినవ్ కావాలని కాలికి ఉన్న షూని నేలపై గట్టిగా కొడతాడు. వెంటనే సౌండ్ రావడంతో రాజ్ కుమార్ ఎవరో వచ్చారు అనుకుని వెనుకకు తిరిగి చూస్తాడు.
అక్కడే వెనుక ఉన్న అభినవ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మాట్లాడుతున్న ఫోన్ని ఒక్కసారిగా వదిలేయడం వల్ల నేలపై పడుతుంది. అభినవ్ గట్టిగా how dare you అని అనగానే రాజ్ కుమార్కి చాలా భయం వేస్తుంది. కింద పడిన ఫోన్ని తీసుకుని భయపడుతూ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు అభినయ్కి రాజ్ కుమార్ తన జూనియర్ అన్న విషయం తెలియదు. తన కాలేజ్లోనే చదువుతున్నాడన్న విషయం కూడా తనకస్సలు తెలియదు. అభినవ్ రాజ్ కుమార్ని వెంబడిస్తూ వెళ్తాడు. కానీ రాజ్ కుమార్ మాత్రం ఎంతో భయంగా తన మేనేజర్కి వంట్లో బాగోలేదు, వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇది గమనించిన అభినవ్ మరీ ఇంత భయం ఉన్నవాడు నన్నెందుకు తిట్టడం అని మనసులో అనుకుంటాడు. అయినా వీడు మన కాలేజీలోనే కదా చదివేది, పైగా జూనియర్ అని వాడే ఫోన్లో చెప్పాడు, ఎక్కడికి పోతాడో కాలేజ్లో చూసుకుందాంలే అని అనుకుని అక్కడి నుంచి పార్టీలోకి వెళ్ళిపోతాడు అభినవ్. అభిమన్యం మాస్టర్ వాళ్లకు చెప్పినట్లుగానే రెండో రోజు అంకిత వాళ్ళ ఇంటికి వస్తాడు. రావడంతోనే అభిమన్యం, ఏమయ్యా పాండురంగారావు ఇంట్లో ఉన్నావా అంటూ గుమ్మంలో నుంచి నిలబడతాడు. వెంటనే జానకి ఇంట్లో నుంచి బయటకు వచ్చి నమస్కారం మాస్టర్ గారు, కూర్చోండి అంటూ కుర్చీ వేస్తుంది. పాండురంగారావు లేడా అమ్మా, అంకిత ఎక్కడుంది అని అడుగుతాడు. ఆయన గారు బయటికి వెళ్లారు, అంకిత ఇంట్లోనే ఉంది, పిలుస్తాను ఉండండి మాస్టారు అని ఇంట్లోనికి వెళుతుంది. అంకిత ఇంటి వెనుక ఉన్న పెరట్లో తోట పని చేస్తూ ఉంటుంది. జానకి అంకితకి అభిమన్యు మాస్టర్ వచ్చారు అని చెప్పగానే చాలా సంతోషంగా చేతులు కడుక్కుని వేగంగా గుమ్మం దగ్గరికి వస్తుంది. నమస్కారం మాస్టర్ గారు అని అంకిత అభిమన్యంతో మాట్లాడుతూనే ఉండగానే పాండురంగారావు వస్తాడు. పాండురంగారావు ఇంట్లోకి రావడంతోనే నమస్కారం అభిమన్యం మాస్టర్ గారు అంటూ పలకరిస్తూ ఇంట్లోనికి వస్తాడు. ఏమయ్యా పాండురంగారావు, ఏం ఆలోచించావు అడుగుతాడు అభిమన్యు. మాస్టర్ గారు, మీరు చెప్పినట్లుగానే రాత్రంతా బాగా ఆలోచించాను. తనని జాబ్ చేయడానికి వైజాగ్ పంపించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ తను అక్కడ ఉండడానికి వసతులు అనేవి ఎలా ఏర్పరచాలో నాకు అర్థం కావడం లేదు. పైగా తెలిసిన వారు కూడా అక్కడ నాకు ఎవరూ లేరు. పిల్ల ఒక్కతే వెళ్ళి అక్కడ ఎలా ఉంటుందో అర్థం కాక సతమతమవుతున్నాను. అంతకు మించి వేరే ఆలోచన ఏమీ పెట్టుకోలేదండి అని అంటాడు పాండురంగారావు. దానికి వెంటనే అభిమన్యు, అక్కడ చాలా హాస్టల్స్ కూడా ఉంటాయి. చాలామంది హాస్టల్స్లో ఉండే చదువుకున్నవారు జాబ్ చేస్తున్నారు కూడా ఉంటూ ఉంటారు. దానికోసం ఏమీ భయపడవలసిన అవసరం లేదు అంటాడు అభిమన్యు.
అది కాదు మాస్టర్ గారు, ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే కొంచెం మాకు భరోసాగా ఉంటుంది కదా, అందుకనే ఆలోచిస్తున్నాను అంటాడు. మా చుట్టాల వాళ్ళ ఇల్లు ఒకటి ఉండాలి, వాళ్ళు వైజాగ్లోనే ఉంటున్నారు, వాళ్ళని కనుక్కుని చెప్తాను అంటాడు అభిమన్యు. కొంచెం కనుక్కోండి మాస్టర్, మాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది అంటాడు పాండురంగారావు. జానకి కూడా అవునండి మాస్టర్, కొంచెం ఈ ఒక్క సాయం చేసి పెట్టండి అంటుంది. ఇప్పుడే ఫోన్ చేస్తాను ఉండండి అని అభిమన్యం ఫోన్ తీసుకుని వాళ్ళ చుట్టాలకు కాల్ చేస్తాడు. కాల్ అటెండ్ చేసిన చుట్టాలు అభిమన్యానికి ఇలా చెబుతారు, వాళ్ళిప్పుడు వైజాగ్లో ఉండటం లేదని, ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడం వలన హైదరాబాద్ మారిపోయామని చెబుతారు. ఆ మాట విన్న అభిమన్యుకి ఒక్కసారిగా ఏం చెప్పాలో తెలియక సరే అండి అని కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు మా చుట్టాల వాళ్ళు కూడా వైజాగ్లో ఉండడం లేదంట పాండురంగారావు, వాళ్ళు ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడం వలన హైదరాబాద్లో నివాసం ఉంటున్నారంటాడు అభిమన్యు. ఆ మాట వినగానే అంకితకి ఒక్కసారిగా కంటినీరు వస్తుంది. అభిమన్యానికి కూడా ఏం చేయాలో అర్థం కాదు. అంకిత మాత్రం ఇంకా జాబ్ చేసే అవకాశం ఉండదేమో అమ్మా, వాళ్ళు వైజాగ్ పంపించరేమో అని మనసులో బాధపడుతూ ఉంటుంది. అభిమన్యు మాస్టరు అంకిత మనసులో బాధపడ్డాన్ని గమనిస్తాడు. కానీ ఏం చేయగలనా అని ఆలోచిస్తూ ఉంటాడు. పాండురంగారావు మరియు జానకి కూడా ఒక్కసారిగా బాధపడతారు. ఇంతలో అంకిత స్నేహితులైన ప్రియ అంకిత వాళ్ళ ఇంటికి వస్తుంది. వాళ్ళక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో ప్రియకి అస్సలు ఏమీ తెలియదు. కానీ తను మాత్రం ఏదో ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చింది అని అంకితకు అర్థమైంది. కానీ వైజాగ్ పంపిస్తారో లేదో అనే బాధలో ఉండడం వలన ప్రియాని అస్సలు పట్టించుకోదు అంకిత. ఇంతకీ ప్రియా ఏం చెప్పాలనుకుంటుంది? అంకిత వైజాగ్ వెళ్ళడానికి అవకాశం కుదురుతుందా లేదా? అభిమన్యు మాస్టర్ తర్వాత ఏం చేయబోతున్నారు? అభినవ్ రాజ్ కుమార్ని ఏం చేయబోతున్నారు? తనను తిట్టిన రాజ్ కుమార్ పైన అభినవ్ పగ తీర్చుకుంటాడా లేదా? తర్వాత అసలు ఏం జరుగుతుందో ఇలాంటి విషయాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.